హాయ్ అండి అందరికీ. పల్లెటూరి స్వచ్ఛమైన వాతావరణం నిజంగా చాలా బాగుంటుందండి. సాయంత్రం అయితే చక్కగా చల్లగా అయిపోద్ది. ఇంకా ఇక్కడ వచ్చేసి అత్తయ్య పూలు కోసుకొచ్చుకుందండి. మీ సన్నజాజులు ఆమె రోజు కోసుకొచ్చుకుంటుంది, ఆమెకి ఇష్టం. నాకు చూడండి పిట్టలు, ఏ పిచ్చుకలు ఉంటాయి కదండి, అవి రోజు వచ్చి ఆ ఇంటి మీద అయితే వాళ్తాయి. ఇటు కిందకు కూడా వస్తాయండి, వరిగడ్డేస్తాం కదా ఆ గింజల కోసం అయితే చాలా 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 బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా మేత తెచ్చాడు ఎద్దులకి వాటికి, వరిగడ్డి పచ్చి మేత. ఇక్కడ చూసారా పొయ్యి మండుతుంది వేడి నీళ్ళ కోసం. పిల్లలకి వచ్చేసి నీళ్ళు కాగబెడుతున్నాం. నిజంగా చాలా బాగుంటుందండి ఈ వాతావరణం. అసలు సిటీలో ఎక్కడ దొరుకుతుంది చెప్పండి ఈ వాతావరణం. బర్ర దూడ అయితే మేత తింటున్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి పిట్టలు ఎట్లా ఎగురుతున్నాయో, పిచ్చుకలు. చెట్టు నిండా పూలు పూసినాయి, చక్కగా భలే ఉందండి అసలు ఈరోజు చూడడానికి. చాలా బాగా అయితే పూసినాయి అసలు. ఇవి చూడండి ఎన్ని పూలు పూసినాయో. నిజంగా చాలా బాగుంటుందండి పల్లెటూరు వాతావరణం అయితే.